మిథున రాశి వారు. మిథున రాశి వారికి శని శుభంలో చూడడము, అందులోకి ఈ ఆగస్టు నెలలో కలిసి వచ్చేటువంటి అవకాశం, ఎక్కడైతే మీరు గౌరవాన్ని పోగొట్టుకున్నారో అక్కడ మీ గౌరవం నిలబడేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతోంది. చి వీడి వల్ల ఏం కాదు అనుకున్న చోట వీడి వల్ల మాత్రమే ఈ పని జరుగుతుంది అన్న మాటని మీరు ఆగస్టు పదకొండో తారీఖు నుంచి ఆగస్టు నెల ఇరవై నాలుగో తారీఖు లోపు మీరు వింటారు. అంతేకాకుండా మీ సలహాలు విని ఎవరైతే ఈ నెలలో పాటిస్తారో వచ్చేటువంటి రోజుల్లో వారు బాగుపడేటువంటి అవకాశం, ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక మిథున రాశిలో రాజకీయంలో ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులకి అద్భుతంగా కలిసి వచ్చి జనాదరణ అనేటువంటి పెరుగుతుంది. దాంతోపాటుగా ఇంతకు ముందు ఎవరూ చెయ్యనటువంటి పనిని మీరు చేసి పెద్దల యొక్క దృష్టిలో మీరు పడ్డం అనేటువంటిది ఖచ్చితంగా మిథున రాశిలో రాజకీయ నాయకులు కలుగుతుంది. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారు వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి అక్కడ ప్రీ ప్లాన్డ్గా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటేనే వెళ్ళండి. ఏదన్నా అనుమానాస్పదంగా ఉంటే మాత్రం విదేశాలకి మిథున రాశి వారు ఈ నెలలో వెళ్ళకుండా ఉండడం మంచిది. ఇక ఉద్యోగం చేద్దాం అని ఉద్యోగంలో కోసం ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ నిరుద్యోగులకి కాస్త ఊరట కలిగి వేరే వేరే రంగంలో మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. వ్యాపార ప్రారంభం చేసుకుని బిజినెస్లో అడుగు పెడదాం అనుకునేటువంటి వారికి మిథున రాశి వారికి మాంసానికి సంబంధించి కానీ, లేదా డ్రై ఫ్రూట్స్ సంబంధించి కానీ, లేదా వస్త్ర పరిశ్రమలకు సంబంధించి కానీ అద్భుతమైన అవకాశాలు ఆగస్టు నెల పదమూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై తొమ్మిదో తారీఖు వరకు లభిస్తుంది. వ్యాపారంలో ఈ మూడు రంగాల్లో ప్రవేశపెట్టండి, మంచి అవకాశం లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో మీరు ఇప్పుడు పెట్టుబడి పెడదాం అనుకున్నటువంటి వారికి ఖచ్చితంగా ఆగస్టు ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు అద్భుతమైన అవకాశం. మీరు స్టాక్ మార్కెట్లో రూపాయికి రెండు రూపాయలు కలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారికి మీరు అనుకున్న ప్రాంతానికి ప్రమోషన్ కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళడం, అబ్బా నేను అడ్జస్ట్ అవ్వాలా, ఒక రాజీ పడాలా అనేటువంటి ఒక మనస్పర్ధకు మీరు గురవడం జరుగుతుంది. మిథున రాశిలో వారు ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. విందు వినోదాల్లో మీరు ఎంత పాల్గొన్నా సరే మీరు తీసుకునే ఆహారం మీద చాలా జాగ్రత్తగా ఉండండి.
అన్డైజెషన్ అంటే సరిగ్గా జీర్ణం కాకపోవడం అనేటువంటిది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆడవారు అన్ని రంగ వ్యవస్థల్లో కూడా మీ మాట చెల్లుబడి అవుతుంది. అంతేకాకుండా విలువైన వస్తువుని ఈ నెలలో మీరు ఖచ్చితంగా కొనుక్కుంటారు. అది బంగారం కానీ, కారు కానీ, స్థిరాస్తులు కానీ కొనుక్కునేటువంటి అవకాశం లభిస్తుంది. ఎప్పటి నుంచో తాత ముత్తాతల ఆస్తి కోసం చూస్తున్న వారు కానీ, కోర్టు సంబంధిత వ్యవస్థలు ఎవరైతే ఉన్నాయో అవి ఈ నెలలో జరగవండి, అవి వాయిదా పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీరు స్థిరాస్తులు కొనుగోలు చేద్దాం అనుకుంటే కనుక ఆగస్టు ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ముప్పయో తారీఖు వరకు కూడా స్థిరాస్తులు కొనడానికి మంచి అవకాశం లభిస్తుంది. ఆర్థికంగా అప్పు తెచ్చుకున్నట్లయితే కనుక దాన్ని తీర్చేటువంటి వ్యవస్థలో యాభై శాతం మీరు అప్పులు తీర్చేస్తారు. మీరు ఎవరిదైనా అప్పు అడగాలి అనుకుంటే కనుక మీకు అప్పు ఇచ్చేటువంటి వారు నలభై శాతం మందే. మీరు పది మందిని అడిగినా కూడా లేదని చెప్తారు. ఖచ్చితంగా మీకు ఆ సమయానికి నలుగురు మాత్రమే, అంటే నలభై శాతం మాత్రమే అప్పు పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఆడవారు కానీ మగవారు కానీ ఆగస్ట్ నెలలో మిథున రాశి వారికి కడుపుకు సంబంధించి అంటే అన్డైజెస్ట్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఏర్పడేటువంటి ఉద్దేశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ యొక్క మిథున రాశి వారు మీ యొక్క ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక ఈ నెలంతా కూడా మీరు కాలభైరవారాధన చేయడం కానీ, లేదా మంగళవారము ఆదివారము రెండు రోజులు ఖచ్చితంగా సాయంత్రం వేళ ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యలో క్రోష్మాండ దీపాన్ని వెలిగించుకోండి. అద్భుతంగా కాలభైరవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ యొక్క మిథున రాశి వారు ఆగస్ట్ నెలంతా కూడాను గంధం బొట్టు పెట్టుకోవడం, దాంతోపాటుగా ఓం హైం భం భైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని స్మరించుకుంటూ ఉండడం చెప్పదగ్గ సూచన.